అసలు ఇది ఒకనాడు పొద్దున వచ్చి తీయాలి.
పొద్దున మస్తు వస్తాయి కదా.
ఇక్కడ నుంచి సూర్యుడు వస్తాడు, మంచిగా వస్తుంది.
కదా, మర్యాదగా తీసుకెళ్ళొచ్చు కదా, నెట్టడం ఏంటి మేడం మీద నుంచి? That is not done.
అంటే సదస్సులో నూకేసిండట.
Too much.
Immediately suspend చేసిండట.
Revenue వాళ్ళు చెప్తారు వీళ్ళు. Thank you, yeah, bye.
పిలిపించి ఇగో మేడం ఇక్కడ ఉన్నారు సార్, మాట్లాడతారట. సస్పెండ్ చేసిండట, ఒకసారి మాట్లాడు.
పోన్లే, ఏం పర్వాలేదు కానీ. ఖానాపూర్ మండలం పాత ఎల్లాపూర్ విలేజ్లోని ఒక భూభారతి సదస్సుకు అటెండ్ అయిన ఒక రైతు ఆ, అక్కడ ఉన్న తహసీల్దార్ తోటి ఆర్గ్యుమెంట్ చేస్తూ ఉన్నప్పుడు తహసీల్దార్ అక్కడ నుంచి పంపించివేయమని పోలీస్ వారికి ఆదేశించడం జరిగింది. పోలీసు ఆ, అయితే ఒక ఏఎస్ఐ రామచందర్ అక్కడ ఉండి ఆ రైతుతోటి దౌర్జన్యంగా బయటికి నెట్టివేయడం జరిగింది. దీని మీద ఆ, చాలా ఇన్ఛార్జ్ మినిస్టర్ సీతక్క అండ్ మా ఉన్నతాధికారులు కూడా దీని మీద క్రమశిక్షణా చర్యలు తీసుకోవాలని మా మీ- మాకు ఇచ్చిన ఆదేశాల ప్రకారం ఆ, అతనికి క్రమశిక్షణా చర్యలకి సిఫారసు చేస్తూ రిపోర్ట్ పంపించడం జరిగింది. ఆ, బాసర రేంజ్ డిఐజీ ఆయన్ని సస్పెండ్ చేశారు. ఏఎస్ఐ రామచందర్ని ఆ, స- తక్షణమే విధుల నుంచి సస్పెండ్ చేయడం జరిగింది.